ఓం శ్రీమాత్రే నమః. మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. భక్తి యోగం. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని భగవంతుణ్ణి సాకార రూపములో ఉపాసించేవారు శ్రేష్ఠులా, నిరాకార అస్తిత్వంతో ఆరాధించేవారు శ్రేష్ఠులా అని ప్రశ్నించడంతో మొదటి శ్లోకం ఆరంభమైంది. దానికి సమాధానం శ్రీకృష్ణ పరమాత్మ సెలవిస్తూ ఉన్నాడు. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాస్తే మే యుక్తతమా మతాః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్తూ ఉన్నాడు, మయ్యావేశ్య మనో ఏ మాం, నాయందే మనస్సు లగ్నం చేసిన వారు, నిత్యయుక్త నిరంతరము దైవ చింతనలో కాలం గడిపేవారు, శ్రద్ధయా పరయోపేతా ఉపాసతే, దృఢ విశ్వాసముతో మిక్కిలి ఆసక్తితో శ్రద్ధతో నన్ను ఎవరైతే ఉపాసిస్తారో, తేమే యుక్తతమా మతాహ, అలా నన్ను ఆరాధించే భక్తులే మిక్కిలి శ్రేష్ఠులు, ఉత్తమమైన యోగులు అని సెలవిస్తూ ఉన్నాడు పరమాత్ముడు. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ సగుణోపాసకులు శ్రేష్ఠులా నిర్గుణోపాసకులు శ్రేష్ఠులా అనే విషయం చెప్పట్లేదు. సగుణోపాసకులైనా నిర్గుణోపాసకులైనా వారిలో ఉండాల్సినటువంటి లక్షణాల్ని, వారిలో ఉండాల్సినటువంటి సాధనల్ని తెలియజేస్తూ ఉన్నాడు. మొదటిది మనస్సును పరమాత్మ యందే నిలిపి ఉండటం. రెండు, నిరంతరము దైవ చింతనాపరులై ఉండటం. మూడు, మిక్కిలి శ్రద్ధ దృఢ విశ్వాసము కలిగి ఉండటం. మనస్సును పరమాత్మ యందు నిలుపుట అంటే ఏకాగ్రత కలిగి ఉండటం. నిరంతరము దైవచింతనాపరులై ఉండటం అంటే భక్తిని కలిగి ఉండటం. మిక్కిలి ఆసక్తి దృఢ విశ్వాసం కలిగి ఉండటం అంటే శ్రద్ధను కలిగి ఉండటం. ఈ మూడు సాధనలని ఎవరైతే అనుష్ఠిస్తారో అలాంటి వారే సర్వశ్రేష్ఠులైనటువంటి యోగులంటున్నాడు పరమాత్ముడు. అంతేగాని సగుణోపాసకుడా, నిర్గుణోపాసకుడా, సన్యాస, గృహస్థ, ద్విజుడా, ద్విజేతరుడా, వీరిలో ఎవరు గొప్పవారు అనేది పరమాత్ముడు చెప్పట్లేదు.
ఎవరైతే భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత కలిగి పరమాత్మని ఆరాధిస్తారో వారే శ్రేష్ఠులని తెలియజేస్తూ ఉన్నాడు. భాగవతంలో కృష్ణం ఏనం అవేహి త్వం ఆత్మానం అఖిలాత్మనాం జగద్ధితాయ సోప్యత్య దేహీవా భాతి మాయయా. సకలాత్మలకు పరమాత్మయైన సర్వోత్కృష్ట ఈశ్వరుడు ఈ భూమిపై సాకార రూపంలో ఈ లోక సంక్షేమం కోసం శ్రీకృష్ణుడిగా అవతరించాడు. ఈ అస్తిత్వంలో, ఈ శ్రీకృష్ణ అవతారంలో ఈశ్వరుడు తన నామాలు, రూపాలు, గుణాలు, ధామాలు, లీలలు, సమస్త మాధుర్యాన్ని కూడా వ్యక్తపరిచాడు. కాబట్టి ఇది సాకార రూపం. అలాగే శ్వేతాశ్వతరోపనిషత్తులో ఏకో దేవ సర్వభూతేషు గూఢ సర్వవ్యాపీ సర్వభూతాంతరాత్మా. ఉన్నది ఒకే ఒక పరమేశ్వర తత్వం. ఆయనే సమస్త చరాచర జీవుల లోపల స్థితుడై ఉన్నాడు. ఆ పరబ్రహ్మము ఒక దివ్య కాంతి వలె ప్రకాశిస్తోంది. నిరాకార, నిర్విశేష, నిర్గుణ బ్రహ్మమై భాసిస్తోంది. నిరాకార రూపము లేనటువంటి, నిర్గుణ గుణములు లేనటువంటి, నిర్విశేష లక్షణాలు లేనటువంటి, నిత్య శాశ్వతత్వము, జ్ఞానము, ఆనందము నిండినటువంటి సర్వవ్యాప్త అస్తిత్వమే నిర్గుణ బ్రహ్మ. జ్ఞానయోగాన్ని అవలంబించేవారు ఈ నిర్గుణ పరబ్రహ్మాన్ని ఉపాసిస్తారు. అయితే సాకార రూపములో భగవంతుడికి విశిష్టమైనటువంటి నామాలు, రూపాలు, గుణాలు, ధామాలు, లీలలు, సమస్త మాధుర్యాలు ఉన్నాయి. మరి ఈ నిరాకార రూపములో ఉండవా అంటే నిరాకార రూపంలో కూడా ఉంటాయి, కానీ ప్రకటితం కావు, అవ్యక్తంగా ఉంటాయి, అంతర్గర్భితంగా ఉంటాయి. ఎలా అయితే అగ్గిపుల్లలో అగ్ని అవ్యక్తంగా ఉంటుందో, అంటే అగ్గిపుల్లను పెట్టెకు రాసినప్పుడు మాత్రమే అందులో నుంచి నిప్పు ఉత్పన్నమవుతుంది. అంటే కేవలం అగ్గిపెట్టెతో మనం గీసినప్పుడే నిప్పు ఉత్పన్నమవుతోందంటే అప్పుడే ఉందా అంటే కాదు, అంతకు ముందే ఆ అగ్గిపుల్లలో నిక్షిప్తమై ఉంది, అంతర్గర్భితంగా అగ్ని ఉంది. అలాగే నిరాకార పరబ్రహ్మంలో కూడా సమస్తమైనటువంటి లీలలు, నామాలు, ధామాలు అన్నీ కూడా అంతర్గర్భితంగా ఉంటాయి.
అయితే ఈ నిర్గుణ బ్రహ్మ కేవలం ఒక దివ్య జ్యోతి వలె, దివ్య కాంతి వలె దర్శనమిస్తుంది. ఉదాహరణకి చీకట్లో మనం రహదారిపై నిల్చున్నప్పుడు దూరంగా వస్తున్నటువంటి వాహనం యొక్క హెడ్లైట్ మనకు దర్శనమిస్తుంది. అంటే ఆ కాంతిని మనం అనుభవిస్తాం. కానీ ఆ వాహనం ఏమిటో, దాని రూపం ఏమిటో, దాని రంగేమిటో మనం గుర్తించలేం. అలా నిరాకార రూపం ఒక దివ్యమైనటువంటి కాంతి. సాకార రూపం అంటే అదే వాహనం దగ్గరికి వస్తూనే ఆ వాహనం ఏమిటి, దాని రంగేమిటి, దాని నిర్మాణం ఏమిటి, సమస్తము మనకు అవగతమవుతుంది. అది సాకార రూపం. పరబ్రహ్మం యొక్క సాకార రూపము, నిరాకార రూపము రెండూ కూడా వాస్తవాలే. మానవుడి యొక్క ఆత్మ ఆ పరమాత్ముని యొక్క దివ్యమైనటువంటి ఆత్మలో సూక్ష్మాతి సూక్ష్మమైన ఒక అంశం. అలాంటి సూక్ష్మమైనటువంటి ఆత్మే అనంత జన్మలలో రకరకాల రూపాల్ని, పశుపక్షాదుల రూపాలు కావచ్చు, మానవ రూపాలు కావచ్చు, మరణిస్తూ జన్మిస్తూ రకరకాల రూపాల్ని పొందుతూ ఉంటే ఆ పరమాత్ముడు అనేక రూపాల్ని, అనేక అవతారాల్ని ధరించడంలో ఆశ్చర్యమేముంది. కాబట్టి నిరాకార పరబ్రహ్మమైన సాకార బ్రహ్మమైన సర్వము ఆ భగవంతుడే. ఈ రెండు రూపాల్ని అవగాహన చేసుకున్నప్పుడే భగవంతుడి యొక్క సమగ్రత మనకు అర్థమవుతుంది. కాబట్టి మనం నిరాకారమైన సాకారాన్నైనా భగవంతుణ్ణి దర్శించాలనుకుంటే, మోక్షం పొందాలనుకుంటే మనకు ఉండవలసినటువంటి లక్షణాలు, మనం చేయవలసినటువంటి సాధనలు ఏకాగ్రత కలిగి ఉండటం, భక్తిని కలిగి ఉండటం, శ్రద్ధను కలిగి ఉండటం. వీటిని అనుష్ఠించినప్పుడు ఆ భగవంతుణ్ణి దర్శించగలుగుతాం. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి శ్లోకంతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.